హాయ్ ఎవ్రీవన్, అస్సలం వాలేకుమ్. Welcome back to ABDULLUKMAAN seven R T. Hi friends, ఎలా ఉన్నారండి? ఈరోజు సండే స్పెషల్ మెనూ. సండే అంటేనే స్పెషల్ ఉండాల్సిందే. ఇవాళ మా ఆడబిడ్డ గారింట్లో కలిమా చదివించుకుంటున్నారండి. ఈ కలిమా చదివించడానికి నేనైతే ఒక మూడు కిలోల శనగలు తీసుకొచ్చి రాత్రంతా నానబెట్టానండి. దాని తర్వాత ఒక తెల్లవారుజామున లెగిసి ఒక పొడి క్లాత్తో బాగా తుడిచేసి అందులో గులాబీ పూలు కూడా వేసి మనం శనగలు మొత్తం కలుపు దరుదే షరీఫ్ పదకొండు సార్లు చదువుతూ కలపాలి. దాని తర్వాత ఒక్కొక్క గింజ తీసుకొని లాయిలహా ఇల్లా అంతా సుబానక ఇన్ని కుంతు మినజ్జాలిమిన్ అంటూ చదవాలండి. ఈ శనగలు మొత్తం ఒక పన్నెండు రౌండ్స్ అయితే చదవాలి. ఈ శనగలు చదవడానికి మా సొసైటీలో లేడీస్ని చాలామందిని అయితే మేము పిలిచామండి. ఒక ఫార్టీ మెంబర్స్ అయితే ఉండాలి, ఎందుకంటే ఒక లక్షకి పైనే చదవాలండి. మొత్తం పన్నెండు రౌండ్స్ అవ్వాలంటే మనకి దగ్గర దగ్గర ఒక రెండు అయిపోయిద్ది టైం మధ్యాహ్నం. దానికోసం అయితే మా సొసైటీలో ఒక ఫార్టీ మెంబర్స్కి అయితే పిలిచామండి. వాళ్ళైతే ఈ కలిమా చదవడానికి వస్తారు. ఇప్పుడు వాళ్ళ కోసం అయితే మేము ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం. అసలు కలిమా అంటే ఏంటి అది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయాల్సిందే. ముందుగా ఈ కలిమా చదవడానికి మా ఇంట్లో అయితే bagara rice, chicken curry, dalcha, fish curry, gongura, payasam ఇవన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. అదేంటండి బగారా రైస్లో ఫిష్ కర్రీ ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు ముందుగా మనం కలిమా అంటే ఏంటో తెలుసుకుందాం. అది తెలుసుకున్నామంటే ఈ ఫిష్ కర్రీ ఎందుకు చేసామో కూడా తెలిసిపోయింది. అసలు కలిమా అంటే ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మన చేప నోట్లో నుంచి ఈ కలిమా లాయిలహా ఇల్లా అంతా సుభానగా ఇన్ని కుంతు మినజ్జాలిమిన్ అంటూ మన చేప నీళ్ళలో ఈదుతూ జికిర్ చేస్తూ ఉండిద్దంట. అందుకనే ఆ కలిమా చదివించుకున్న వాళ్ళు కంపల్సరీగా ఫిష్ కర్రీ ఒకటి, గోంగూర ఒకటి కంపల్సరీగా చేయాలంట. అందుకనే ఇంట్లో మాత్రం ఒక కేజీ ఫిష్ అయినా సరే చేస్తారు. బగారా రైస్లో ఫిష్ కర్రీ ఏంటి అని అనుకుంటున్నారా? కొద్దిగా ఒక్కొక్క పీస్ పక్కన పెడతారండి. అంటే వండారు కదా, కొద్దిగైనా రుచి చూపించాలి అని. మన చేప నోట్లో నుంచి వచ్చిన ఈ కలిమాని ఇంట్లో చదివించుకుంటే చాలా బరకత్ అండి, చాలా మంచిది. ఇప్పుడు చాలామంది ఎక్వేరియంస్ తీసుకొచ్చి చేపల్ని ఇంట్లో పెంచుకుంటున్నారు. ఎందుకంటే చేపంట మనకి పొద్దున్నుండి సాయంత్రం దాకా ఈ కలిమా నోట్లో నుండి జికిర్ చేస్తూ ఉండిద్దంట. లాయిలహా ఇల్లా అంతా సుబానక ఇన్ని కుంతు మినజ్జాలిమి అంటూ చదువుతూ ఉండిద్దంట. దానికోసం చేపల్ని చాలామంది ఎక్వేరియం తీసుకొచ్చి పెంచుకుంటున్నారు. అది అది కూడా ఫ్రెండ్స్, చాలామంది పెళ్ళిళ్ళు కుదురుతాయి కదా, వాళ్ళు కూడా పెళ్లి పనులు మొదలుపెట్టే ముందు ఈ కలిమా అనేది చదివించుకుంటారు. ఎందుకంటే పెళ్లిలో ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా మంచిగా పెళ్ళి మొత్తం మంచిగా జరగాలని చెప్పి, ఎవరికైనా సరే ఉద్యోగాలు రాని వాళ్ళు కూడా ఇది నియత్ చేసుకొని మనం ఇది చదివించుకుంటాము, మనకి మంచి జాబ్ వచ్చిన తర్వాత చదివించుకుంటామని చెప్పి మనం నియత్ చేసుకున్నామంటే ఆ పని కూడా కంపల్సరీగా అయిద్దండి. ఏ పనైనా సరే మనం మనం మనసులో అనుకొని చేస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుద్దండి. దానికోసం అయితే ఈ కలిమా అయితే అందరు చదివించుకుంటారు. ఈ కలిమా చదివించడం వల్ల ఇంట్లో చాలా బరకత్ కూడా. ఇవాళ మా సండే స్పెషల్ మెనూ అయితే చూశారు కదా. ఇప్పుడు వచ్చిన అతిథులందరికీ అందరికీ కూడా ఈ భోజనాలు అనేది ప్రిపేర్ చేస్తామండి. దాని తర్వాత స్వీట్ అనేది ఏదో ఒకటి ఉండాలి కదా, లడ్డు అయితే ప్రిపేర్ చేసి వాళ్ళకైతే ఒక కవర్లో వేసి ఇస్తామండి. రెండింటికి అయితే ఈ కలిమా అనేది పూర్తి అయిపోయింది. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇది మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఈ ఐతల కలిమా వీడియో అయితే ఫుల్ వాచ్.